నమస్కారం, leader media Telugu channel కి స్వాగతం. I focus TDP programme లో భాగంగా కులుమలపల్లి గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ లో మాజీ టీడీపీ ఎంపీటీసీ అయినటువంటి చంద్రశేఖర్ గారితో మా లీడర్ మీడియా ప్రతినిధి Govind Bhargav face to face.
Welcome to Leader Media. నేను మీ గోవింద్ భార్గవ్. ఈరోజు మనం కులమలపల్లె గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్లో అయితే ఉన్నాం. ఇక్కడ సీనియర్ టీడీపీ లీడర్ అయినటువంటి పాలశేఖర్
ఉన్నం చంద్రశేఖర్, మాజీ ఎంపీటీసీ.
చంద్రశేఖర్, మాజీ ఎంపీటీసీ అయినటువంటి చంద్రశేఖర్ గారి దగ్గర మనం ఉన్నాం. మరి గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది అనే దాని మీద ఇక్కడ ఈయన ప్రతిపక్షంగా ఉన్నాడు కాబట్టి ఈయన అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నా నమస్తే, చెప్పండి, గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరిగింది?
ఇక్కడ జగన్ జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఏమీ జరగలేదు.
ఓకే
ఉన్న వాళ్ళకే బిల్డింగులు మొత్తం వచ్చినాయి తప్ప బీద వాళ్ళకి ఎక్కడికి ఏమి ఒక బిల్డింగ్ నాలుగు బిల్డింగులు కట్టిన రోజు కూడా లేవు.
ఓకే
ఎక్కడ ఈ తెలుగుదేశం గవర్నమెంట్లో డెవలప్మెంట్ చేసినది తప్ప జగన్ నుండి దోసుకోవడం తప్ప వేరేది ఏమి లేదు.
ఓకే అంటే మీ గ్రామ పంచాయతీ పరిధిలో ప్రధానమైన సమస్యలు ఇక్కడ ఏమున్నాయి? మొదటగా మీ ఎమ్మెల్యే గారి దృష్టికి ఇక్కడ నుంచి తీసుకెళ్లాలనుకుంటే ఎటువంటి సమస్య మీద మీరు మీ ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తారు?
మా ఎమ్మెల్యే గారికి దగ్గరికి మేము ఇప్పుడు అన్నీ ఇప్పుడు చెప్పి రోడ్లు ఎక్కడెక్కడ ఏం లేదు అనేది చెప్పి చేపిస్తాము ఖచ్చితంగా.
అంటే ముందుగా ఇక్కడ సమస్యలు ఏమన్నా ఉండేటివి ఆమెకు చెప్పారు?
ఇంతవరకు చెప్పలేదు, చెప్తాము ఇప్పుడు. ఇప్పుడే కదా కొలువు కూర్చో తీరింది.
అంటే క్యాన్వాసింగ్కి వచ్చిందా మీ ఊరికి?
ఇప్పుడు ఇంకా రాలేదు. ఇంతకుముందు ఒకసారి వచ్చినారు, ఫస్ట్లో వచ్చినారు, ఈసారి రాలేదు. అన్నీ తీసుకురమ్మని చెప్పినారు, ఒకటి తీసుకుపోయి చేస్తాం
ఓకే ఓకే జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చారు. ఒక రకంగా వాలంటరీ వ్యవస్థ వల్లే వైసీపీ పార్టీ కూడా కుప్పకూలడానికి అదొక ప్రధానమైన కారణం వాలంటరీ వ్యవస్థ.
హండ్రెడ్ పర్సెంట్.
ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం వచ్చింది, టీడీపీ కూడా వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తామంటున్నారు. దీని గురించి
అంటే చంద్రబాబు గారు చాలా తెలివైన వాళ్ళు. దానిని పని చేయించుకోవడానికి ఒకవేళ ఉపయోగించిన అభివృద్ధి ఏదైనా కానీ పనులు చెప్పగలుగుతారు. ఈ వీళ్ళకు ఊకే కేవలము పింఛన్లకు మాత్రమే వాలంటీర్లు, వాళ్లకు పార్టీ కోసం వాలంటీర్లు వేసుకున్నారు కానీ ప్రభు మన ప్రజల కోసం ఏమి పెద్దగా ఏదేమి రాలేదు. పింఛన్లు పంచడానికి ఒక రోజుకు వాళ్ళకి ఆరు వేలు ఇచ్చినట్టు హండ్రెడ్ పర్సెంట్ అవసరమైతే లేదు. ఈ సచివాలయ ఉద్యోగులు ఇంతమంది ఉన్నారు కాబట్టి ఆ రోజు ఒక విఆర్ఓ, ఒక పంచాయత్ సెక్రటరీ ఉండే వాళ్ళని మొత్తం జరుగుతుండే. రోజు ఏదో ఒక కాగితాలు తీసుకురావడం జగన్ రెడ్డి పరిపాలనలో అంతకు తప్ప వేరేది ఏం జరగడం లేదు. ఆ రోజు ఒక పంచాయత్ సెక్రటరీ, ఒక విఆర్ఓ వాళ్ళ ద్వారానే హండ్రెడ్ పర్సెంట్ పనులు నీట్గా జరిగినాయి.
ఉమ్.
ఇప్పుడు అన్ని భూమి సమస్యలంతా అవి సమస్యలంతా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాతనే ఇలాంటి సమస్యలు ఎక్కువైనాయి.
ఉమ్. ఓకే. జగన్మోహన్ రెడ్డి గారు why not one seventy five అని చెప్పి వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కావచ్చు చాలా పెద్ద ఎత్తున తీసుకెళ్లారు అప్పుడు ఆ టైంలో. అయితే మనం చూసాం, మన రిజల్ట్ పదకొండు సీట్లకు పరిమితమై పార్టీ మొత్తం కుప్పకూలిన పరిస్థితి ఆ పార్టీది. దీని గురించి ఒక గ్రామ స్థాయి లీడర్గా, ఒక టీడీపీ కార్యకర్తగా మీరు ఏం మాట్లాడతారు?
మామూలుగా ఆయన చేసిన వలనే ఈ పార్టీ అలా దెబ్బతినిపోయింది.
ఉమ్.
అతిగా ఆయనకు అనుభవం లేని తీసుకోవడం, డెవలప్మెంట్ ఏ విధంగా తీసుకుపోవాలా, దాని వలన ఆర్థికంగా అప్పుల వలన ప్రతి వాళ్ళు ప్రజలు గమనించి ఈరోజు కూటమికి ఇంత భారీ ఎత్తున సహకరించినారు.
ఓకే. ఉమ్. ఉమ్. రైట్. ఇప్పుడు జ చంద్రబాబు నాయుడు గారు ఏపీలో ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ముందు మూడు సవాళ్ళు ఉన్నాయి. సూపర్ సిక్స్ పథకాలు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు కావచ్చు, అమరావతి కావచ్చు. ఇవి ఈ ఐదేళ్ల పాలనలో ఆయన పూర్తి చేస్తాడనే నమ్మకం మీకు గ్రామ స్థాయిలో ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు గారి ఆయన చెప్పినది హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
ఇప్పుడు రెండు వందలు ఉండేది వెయ్యి చేసినాడు, రెండు వేలు ఉండేది నాలుగు వేలు చేసినాడు.
ఓకే.
ఆయన ఘనతనే కానీ ఏదైనా అన్నది మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చేస్తారని చంద్రబాబు ఆ నమ్మకంతోనే ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ తెప్పించినారు.
ఓకే. ఇప్పుడు జనసేన అధినేత, రాష్ట్ర మంత్రివర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడదలుచుకుంటే ఒక టీడీపీ కార్యకర్తగా, ఒక టీడీపీ లీడర్గా మీరు ఏం మాట్లాడతారు?
ఆయన బాబుతో నమ్మకంగా ఆయనతో వచ్చినాడు కాబట్టి ఆయనకు మంచి మర్యాదతో ఇది ఇటనే కొనసాగాలని కోరుకుంటున్నాం.
ఉమ్. ఓకే. జనసేన ఆ, జనసేన గారు ఇప్పుడు ప్రస్తుతం అంటే పోయిన ఆ, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మీరు అంటే మీ గ్రామ స్థాయిలో ఒక ప్రతిపక్ష నేతలుగా ఎంతో ఇబ్బందులకు గురైంటారు ఇక్కడ.
హండ్రెడ్ పర్సెంట్ ఎన్నో కేసులు బరాయించుకొని నా మీదనే ఇక్కడ వ్యవస్థని సర్పంచ్గా పోటీ చేయడానికి కూడా డిపార్ట్మెంట్ ద్వారా పెట్టుకొని ఒక ఎంపీటీసీ ఎలక్షన్లు జరగకుండా ఇలాంటి రాక్షస పాలన చేసినందుకు ఆయనకు ఆ ఎలక్షన్లు పెట్టితే అనుభవం వస్తూ నా పరిస్థితి ఇంత కాకపోవు, ఈ ఎంత పాలన వల్లనే ఆయనకు తెలుసుకోలేకపోయినాడు.
ఉమ్. ఉమ్. ఆ. ఓకే. ఉమ్.
నేను ఇట్లా చేస్తే బాగుంటుంది కదా అనుకున్నాడు. ఈరోజు లాస్ట్కి వచ్చే లోపల ఇది పరిస్థితి వచ్చేసింది.
ఓకే.
ఆయన ఎంపీటీసీ
ఓకే. అ- అంటే ఇప్పుడు అంటే ఇ- ఇక్కడ ఉన్న సమస్యలు కావచ్చు, మీ- ఏదైనా మీ గ్రామ స్థాయిలో చేసుకోవాలన్న అభివృద్ధి కావచ్చు, మీ పర్సనల్గా ఏదైనా చేసుకోవాలనుకున్న పనులు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగినాయి. ఇప్పుడు అంటే మీకు మీ ప్రభుత్వం వచ్చింది, ఆ, మీ ఎమ్మెల్యే గురించి మీకు నమ్మకం ఉందా చేస్తారని? మీ ఎమ్మెల్యే గురించి మాట్లాడదలుచుకుంటే ఇక్కడ ఈ గ్రామ స్థాయి నుంచి మీరు ఏం మాట్లాడతారు?
మా ఎమ్మెల్యే గారు సీనియర్ నాయకుడు, అవినీతి లేని నాయకుడు, ఎక్కడైనా కానీ నిదానంగా ఆలోచన చేసి అభివృద్ధి తప్ప ఆయనకు వేరే ఆలోచన లేదు, లంచగొడితనం లేదు.
ఉమ్. రైట్. ఉమ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు ఎంత ముఖ్యమో కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి కూడా అంతే ముఖ్యం.
ఉమ్.
చాలా హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తాడని ఈ ప్రజలకు మేము తీసుకుపోయిన సమస్యలు ఎమ్మడే వెంటనే పరిష్కారం చేస్తున్నాడు.
ఓకే. ఉమ్. ఉమ్.
ఇంక ఇప్పుడు ఇప్పుడే కాబట్టి ఇంకా మొదలు పెడుతున్నాము.
ఓకే.
ఖచ్చితంగా ఇంక మీరు తర్వాత ఇంకో రెండు సంవత్సరాలకు వచ్చి అడగండి, ఈ మేము ఏమేమి చేసినది అని మీకు ఖచ్చితంగా చెప్తాం మా ఎమ్మెల్యే గారితో.
రైట్. మే మేము కూడా ఇదే పనికి మేము ఇప్పుడు గ్రౌండ్ రిపోర్టింగ్ తీసుకోవటం కూడా ఇప్పుడు మీలో మీ మకంలో ఉన్న ఆ గట్స్ ఆ వన్ ఇయర్ తర్వాత ఉందో లేదో మళ్ళీ వన్ ఇయర్ తర్వాత మిమ్మల్ని మరి ఫీడ్బ్యాక్ అవుతాం. ఓకే, ఇది మరి ఈ గ్రామ పంచాయతీ గ్రౌండ్ రిపోర్టింగ్ మరి మాజీ ఎంపీటీసీ అయినటువంటి ఆ, చంద్రశేఖర్ గారితో, కెమెరామెన్ లాలుతో నేను మీ గోవింద్ భార్గవ్, ఓర్టుస్ట్.